బెంగుళూరులో కొత్త అనసూయ ఇవాళే బయటకు వచ్చిందండి. పది రోజుల నుంచి మన ఏపీ తెలంగాణకు సంబంధించి అనసూయ శివాజీ మ్యాటరు రగులుకుంటా ఉంటే, ఎందుకంటే శివాజీ మంచి దుస్తులు వేసుకోండమ్మా అన్నందుకు అనసూయ అడ్డంగా దూరి రాంగ్ ట్రాక్లో మేమంతే, మేము ఇలాగే వేసుకుంటాం, మాకు స్వేచ్ఛ లేదా, మీరేం చెప్పేది అంటూ ఇంకా సోషల్ మీడియాకి ఎక్కి అందరూ వన్ బై వన్ రామ్ గోపాల్ వర్మ, మళ్ళీ మన జబర్దస్త్ల వల్ల అందరూ నాగబాబు, ఇంకా లిస్టు చాలా పెద్దదే ఉంది. అందరూ వచ్చారు. పది రోజుల నుంచి గోల గోల చేశారు మహిళలు వస్త్రధారణ గురించి. అయితే ఇవాళ కర్ణాటకలో ఒక మహిళ సేమ్ అనసూయ లెగ్గిన్ లేకుండా ఓన్లీ టాప్లోనే బయ బయట తిరుగుతుంది, లెగ్గిన్ వేసుకోకుండా బయట తిరుగుతూ ఉంటే ఒక ముప్పై ఒక సంవత్సరాల యువత ఆమె ఆమెని కేఆర్పురం రైల్వే స్టేషన్ సమీపంలో రోడ్డుపై నడుస్తూ వెళ్తూ ఉంది. ఆమె డ్రెస్సింగ్ చూసి కొంతమంది ఆకతాయిలు కామెంట్ చేస్తూ ఉన్నారు. అయితే అక్కడే డ్యూటీలో ఉన్న మహిళా హోంగార్డు లక్ష్మీ నరసమ్మ ఆమె పేరు, ఆమె అయితే ఆ అబ్బాయిలను బెదిరించి హుంకరించి పంపించేసింది. పంపించేసిన తర్వాత అమ్మాయిని దగ్గరికి తీసి, అమ్మ రోడ్డు పైకి వచ్చినప్పుడు నిండుగా బట్టలు వేసుకుంటే ఈ పరిస్థితి రాదు కదమ్మా అని ఆ యువతకి నీతులు చెప్పింది. ఆ నీతులు చెప్పడంతో ఆ యొక్క కర్ణాటక అనసూయకి మండిపోయింది. ఆ యువతికి సలహా, నాకే సలహాలు ఇస్తావా అంటూ ఆ యువతికి కోపం తన్నుకొచ్చి హోంగార్డును రోడ్డుపైనే జుట్టు పట్టుకుని రక్తం వచ్చేలా కొట్టింది. స్థానికులు వచ్చి ఆపినారు. అప్పుడు హోంగార్డు ఫిర్యాదుతో యువతిని పోలీసులు అరెస్ట్ చేయగా కోర్టు ఆమెను జ్యుడిషియల్ కస్టడీకి పంపించింది. అదే విషయం. ఎట్లంటే మన ఏపీ తెలంగాణకు సంబంధించి అనసూయ శివాజీది పది రోజుల నుంచి గొడవ జరుగుతుంటే కర్ణాటక అనసూయ మటుకు పది నిమిషాల్లో కానిచ్చేసింది ఆమెని. అదే బట్టలు నిండుగా వేసుకోమంటే కాలానికి విరుద్ధం, చెప్పకూడదు అట్లా. ఎందుకంటే ఏ దోవలో పోయేవాళ్ళు ఆ దోవలో పోతూ ఉంటారు. కారణం ఏంటంటే మంచి చెప్పేవాడికి ఇదో ఇలా మనకి ఇక్కడ తెలుగులో శివాజీకి అయితే ఏ విధంగా అయితే వాతలు పడ్డాయో అక్కడ మహిళ ఆమె కూడా హోంగార్డు. మహిళకు మహిళ చెప్పినా ఇబ్బందే, మగాడు చెప్పినా ఇబ్బందే. అందువల్లనే దోవన పోయేదాన్ని ఇంటి దాకా తెచ్చుకోకూడదు.